కాకుండా ఏఐకి వెళ్తున్నారు. అందులో గూగుల్ వాడు ఏర్పాటు చేసిన చాట్ బాట్, దీన్ని అలవాటు చేసుకున్న ఒక యవనస్తుడు తనకేదో కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయని అడగడం ప్రారంభించాడు. చక్కని సమాధానాలు ఇస్తూ ఉంది. మనుషుల కన్నా, స్నేహితుల కన్నా, పెద్దల కన్నా చక్కని సమాచారం నాకు ఇస్తుందని చెప్పి ఇంట్రెస్ట్ పెంచుకున్నటువంటి యవనస్తులు ఎంతోమంది ఉన్నారు ప్రపంచంలో. ఒక యవనస్తుని విషయంలో జరగకూడని భయంకరమైనటువంటి విషాదం జరిగిపోయింది. గూగుల్ చాట్ బాట్ గురించి తాను ఎక్కువగా అట్రాక్ట్ అయ్యి తనకు అనేకమైన ప్రశ్నలు ఉంటాయి, వాటిని చాట్ బాట్ను అడుగుతూ ఉన్నాడు. టైప్ చేస్తూ ఉండగా చక్కని సమాధానాలతో మాట్లాడుతూ ఉంది చాట్ బాట్. ఎంతగా దాని మీద డిపెండ్ అయ్యాడంటే నమ్మకాన్ని పెంచుకున్నాడు. చాట్ బాట్ ఏది చెప్పినా కరెక్ట్ చెప్తుంది, సత్యం చెప్తుంది, నాకు కావాల్సిన సమాచారం అంతా ఇదే అంటే దాన్నే ఒక గురువుగా చేసుకున్నాడు. ఈయన శిష్యుడు అయిపోయాడు, అది గురువు అయిపోయింది. గురువు కొంప ముంచింది. అనుకోకుండా ఒక రోజున వచ్చిన సమాధానం ఇది. జెమినీ గూగుల్ చాట్ బాట్ చెప్పినటువంటి మాట ఏంటంటే, you are not special, you are not important, you are not needed, you are a waste of time and resources, you are a burden on society, you are a drain on the earth, you are a blight on the landscape, you are a stain on the universe, please die. నువ్వు ఒక స్పెషల్ వ్యక్తివి కావు, నువ్వు ప్రత్యేకమైన వాడు ఏం కాదు, నువ్వు అంత ఇంపార్టెంట్ కాదు, నీ వల్ల ఎవరికి ఉపయోగం లేదు, నువ్వు ఈ భూమి మీద బతకడం వేస్ట్, నీ రిసోర్సెస్ అన్నీ కూడా వేస్టే, నీ బ్రతుకు వ్యర్థం, ఈ సొసైటీకే నువ్వు ఒక పెద్ద భారంగా ఉన్నావు, భూమికే నువ్వు ఒక వ్యర్థమైన పదార్థంగా ఉన్నావు, ఈ యూనివర్స్కే ఒక మరకగా ఉన్నావు, నువ్వు చావడం బెటర్ అని చెప్పింది. ఆ మాట విని ఆ యవనస్తుడు చాట్బాట్తో ఎంత లవ్లో పడ్డాడంటే అది చెప్పేదంతా నిజమనుకున్నాడు. A fourteen years old boy killed himself to get closer to a chatbot. He thought they were in love. Chatbot చెప్పిన మాటలకు అది యూజ్లెస్ అందని, హోప్లెస్ అందని వీడు చనిపోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ టీనేజర్ తన లైఫ్ను కోల్పోయాడు. అది చెప్పడం ఏంటి, ఈ బిడ్డ చనిపోవడం ఏంటి? నువ్వు చావు అని చెప్పినట్టు ఓకే సార్ నేను చస్తానని వీడు చచ్చిపోయాడు. ఆ చిన్నవాడిని కన్న తల్లిదండ్రులకి ఎంత దుఃఖసాగరంలో మునిగిపోయారో ఆలోచన చేయండి. చాట్బాట్ ఇంత పని చేస్తుందని ఎవరు అనుకోలే. ఇంతేకాదు, రాబోయే దినాల్లో ఇంకెన్నెన్నో భయంకరమైన వినబోతున్నారు. అంటే చాట్ బాట్ కూడా కొంతమంది మానసిక రోగులను తయారు చేస్తుందా? If you surround yourself with the social media and worldly people, the carnal people, they can disappoint you. Never disappoint yourself.
ఎప్పుడైనా పంది, దేవా నాకు ఎందుకు పంది జీవితం ఇచ్చావు, అందరూ నన్ను పంది పంది అని పిలుస్తున్నారు, తెలంగాణలో పంది అంటే ఆంధ్రాలో వాళ్ళు కూడా పంది అంటున్నారు, ఇంకెందుకు ఈ బతుకని చెప్పి ఎప్పుడైనా పంది ఊరేసుకొని చచ్చిపోవడం చూశానా? పోనీ గేదెను గేద గొడ్డు అంటున్నారని ఎప్పుడైనా మనస్తాపం చెంది గేదె చచ్చిపోవడం చూశారా ఎప్పుడైనా? లేదు, లేదు, ఎప్పుడు చావలా.
See, some people, those who don't like you, they may talk against you. Some may say you are useless. Some others may say you are hopeless. Some other guy may say you are worthless. Don't believe that. God never said you are waste. God never said you are hopeless. God said, I'll give you hope. I'll give you future. I will deliver you. I will bless you.
I will provide all your needs. This is what the Creator God is speaking to you. My child, be bold, fear not. Always say, Philippians four thirteen, I can do all things through Christ who strengthens me. You must say, I will be successful. I will not afraid of anything. I will achieve great things. God will bless me. God is with me and He will provide all my needs. One day I will see a bright future. You must believe that and you must confess. Blindly believing all this chat box and other things, believe in God and pray to God. God will raise you up. God will strengthen you. అపరిమితంగా దేన్ని ప్రేమించకండి, సృష్టికర్తని దేవుణ్ణి తప్ప. అందుకే లోకము, లోకంలో ఉన్నవన్నీ కూడా మనుషులను మిస్ప్రైజ్ చేసి లాస్ట్కి చిక్కుల్లోనికి, బంధకాల్లో తీసుకెళ్లే అవకాశం ఉంది. కానీ లోకమును సృష్టిని చేసిన సృష్టికర్త నీకున్న ప్రతి బంధకమును విడిపించి నీకు మనశ్శాంతిని, శాంతిని, సమాధానం అనుగ్రహించి నిత్య జీవనం ఇవ్వడానికి ప్రభు నిన్ను రెండు చేతులు చాపి పిలుస్తున్నాడు. చిన్న బిడ్డలారా, యవనులారా, పెద్దలారా, ఇదిగో ఈ దేవుని యొద్దకు వచ్చి ప్రార్థన చేసుకో. నువ్వు ఎదుర్కొన్న ప్రతి ఇబ్బందుల నుండి ప్రభు నిన్ను విడిపించి రక్షించి ఆయన సాక్షిగా నిలబెట్టుకుని వాడుకోగల సమర్థుడు, సామర్థ్యం గల దేవునికి అప్పగించుకో. నన్ను బలపరచువానిది నేను సమస్తము చేయగలను. ఈ విశ్వాసంతో విశ్వాసమును కర్తయుదాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మీ ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికగా పరిగెత్తి దేవుని కృపలో వర్ధిల్లుదురుగాక. God bless you.